శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో బాలకృష్ణ కుటుంబ సభ్యులు స్త్రీ శక్తి కార్యక్రమం నిర్వహించారు. నియోజకవర్గంలోని మహిళలతో ఆత్మీయంగా సమావేశమయ్యారు. మహిళా సాధికారత గురించి ఎప్పుడూ ఆలోచించే వ్యక్తి బాలకృష్ణ అని ఆయన కుమార్తె బ్రాహ్మణి అన్నారు. సంక్షేమం, అభివృద్ధి గురించి ఆలోచించే పార్టీ తెలుగుదేశమని బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని అన్నారు.
ఇంత కష్టపడే మహిళల్ని, స్త్రీ శక్తిని ఒక మహాశక్తిగా తీర్చిదిద్దాలని మా కుటుంబం ఎంతో కృషి చేస్తుంది. బాలకృష్ణ గారి గురించి మాట్లాడాలంటే ఎప్పుడు మహిళా సాధికారత గురించి ఆలోచించే ఆయన ఎలాగైతే నన్ను, మా చెల్లెల్ని, మా అమ్మగారిని ఇంత ప్రోత్సహించారో, హిందూపూర్లో ఉన్న మహిళల్ని కూడా ఆయన కూతురులాగా ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి. వాళ్ళు కూడా చాలా పెద్ద స్థాయిలో పైకి రావాలనేది ఆయన కోరిక. గత 10 సంవత్సరాలుగా మీ బాలయ్య మీ ఎమ్మెల్యేగా ఎన్నో సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నా కూడా నాన్నగారు ఎన్నో ప్రోగ్రాంలు చేయటం జరిగింది. ఆయన మళ్ళీ మీరు మీ ఎమ్మెల్యేగా ఎంపిక చేసుకొని మన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని మన పవర్లోకి తీసుకొస్తే ఇంకెంత చేయగలుగుతారో మన హిందూపూర్ కోసం. ఆయన చెప్పేది ఒకటే విషయం, హిందూపూర్ అనేది నేను పుట్టిన గడ్డ లాంటి చోట. నేను హిందూపూర్ని భారతదేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను అని చాలా డిటర్మినేషన్తో చెప్పటం జరిగింది.
టీడీపీ ఎప్పుడూ సంక్షేమ పథకం గురించి ఇంకా అభివృద్ధి గురించి ఆలోచించే పార్టీ. ఇప్పుడు సంక్షేమం ఒక్కటే లేకపోతే అభివృద్ధి ఒక్కటే చేస్తే మనకి ఎప్పుడూ మనం జీవితంలో పైకి రాలేము. అభివృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. సంక్షేమ పథకాలు ఇంకా అభివృద్ధి రెండు తేగలే మనిషి ఒక్కలే ఉన్నారు, అది మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఓటేసి మనం గెలిపించడం, సీఎం చేయడం మన బాధ్యత. అదే కాదు, హిందూపురానికి ఎమ్మెల్యేగా మీరు 2 సార్లు గెలిపించారు ఆల్రెడీ. ఆయన చేసిన ఇక్కడ చాలా కార్యక్రమాలు, నీటి సమస్య మొదటి ప్రయారిటీగా తీసుకున్నారు, అన్న క్యాంటీన్ పెట్టారు, ఇక్కడ రోడ్లు కానివ్వండి, చాలా కార్యక్రమాలు చేశారు మీకోసం, ఇంకా చేస్తూనే ఉంటారు. మనం సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని, ఇక్కడ ఎమ్మెల్యేగా మన నందమూరి బాలకృష్ణ గారిని గెలిపించడం మన బాధ్యత.